హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా రోజులైంది, గ్యాప్ వచ్చింది వీడియోకి.
కొంచెం గ్యాప్ వచ్చింది కానీ మంచి ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసాను.
Okay
ఇప్పుడైతే ముందుగా షాప్ అడ్రస్ చెప్దాం. షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219, శ్రీలక్ష్మి fashions అనమాట.
okay
ఈరోజు వచ్చేసి 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాం.
okay
అవి ఏంటంటే దీనిలో కొంచెం ఈ హ్యాండ్స్ స్లీవ్లెస్ అయితే చూపిస్తున్నాం అనమాట. స్లీవ్లెస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో, అంటే కొనుగోలు కంటే తక్కువ రేటుగా అయితే ఇచ్చేస్తున్నాను. ప్లస్ గిఫ్ట్ ఒకటి ఇస్తాను ఈ కొనుగోలు చేసిన వాళ్ళకి.
okay okay
ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయి మొత్తం చెప్దాం అనమాట.
okay.
Starting వచ్చేసి ఎస్ సైజ్ అనమాట. ఇది
ఎస్ సైజు మనకి సీవ్లెస్ అయితే వస్తాయండి మీకు. దీని కాన్సెప్ట్ వచ్చేసరికి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. అది దట్టు మనకి 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ చూపిస్తున్నాము.
3 పీస్ సెట్టే వస్తుంది, మొత్తం పర్ఫెక్ట్ గా ఉంటుంది.
ఇది మనకి ఎస్ సైజు.
ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే మిస్ అవుతుంది అనమాట.
Okay okay.
ఇది వచ్చేసి దుప్పటా కాటన్.
Cotton dupatta.
Cotton మామూలుగా మనం 2.5 మీటర్ దుప్పటాస్ చూపిస్తాం కదా 3 పీస్ సెట్స్ అవన్నమాట.
అవును. ఓకే. సో ఫ్యాబ్రిక్ కూడా హెవీ ప్యూర్ అయితే వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. దీనికి దుపట్టా కూడా నేను మీకు చూపిస్తాను. 2.5 మీటర్తో దుపట్టా అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి ఎస్ సైజు, ఎక్సెస్ సైజ్ వాళ్ళకైతే వస్తుందండి. సైజ్ అయితే మాత్రం కాలర్ నెక్ వచ్చింది. దీనికి హ్యాండ్స్ అయితే రావు. మీరు ఏదైనా క్లాత్ తీసుకుని హ్యాండ్స్ కన్నా కుట్టించుకుంటే ఇంచుమించు 1499 ఉన్నంత కాస్ట్ అయితే ఉంటుందన్నమాట డ్రెస్. అండ్ ఆఫర్ ప్రైస్ ఏంటక్క ఇవాళ?
ఆఫర్ ప్రైస్ ఏంటంటే 1000, మినిమం 1000 బిల్ చేసిన వాళ్ళకైతే ఈ గిఫ్ట్ అయితే ఇస్తున్నాను.
ఓకే, సో మినిమం 1000 బిల్ చేస్తే ఈ గిఫ్ట్ అయితే వస్తుంది. యాక్చువల్గా జిఆర్టీ జ్యువెలరీస్ నుంచి మనకి ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తున్నారు మన లక్ష్మీ మ్యాచింగ్ సెంటర్ నుంచి. బట్ ఏముంటుంది అక్క ఈ గిఫ్ట్ లో?
సిల్వర్ ఉంటుంది.
సిల్వర్ ఉంటుందా? వావ్, ఏంటి స్పెషల్? ఇలాంటి ఆఫర్ ఎందుకు ఇచ్చావు మన వాళ్ళకి?
ఇలాంటి ఆఫరు శ్రావణ మాసం అంటే ఎండింగ్ వచ్చేస్తుంది కదా, మన కస్టమర్స్కి ఒక్కసారైనా ఈ ఆఫర్ ఇవ్వాలని కోరిక అనమాట.
అవును, లక్కీ. సో మంచి లక్ష్మీదేవి కాస్
అందువల్ల ఈ స్లీవ్లెస్ డ్రెస్సెస్ ఇస్తూ ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాను అనమాట.
Super thought. And మన ఛానల్ నుంచి, మన షాప్ నుంచి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు నీకు.
అవును,
బట్ ఇవాళ ఈ రోజు ఈ ఆఫర్ తో మంచి గిఫ్ట్ తో పాటు మినిమం 1000 పర్చేస్ చేయాలి.
మినిమం 1000 పర్చేస్ చేయొచ్చు, ఆ మంచి గిఫ్ట్ అయితే తీసుకోవచ్చు.
ఓకే అక్క.
1000తో ఆగిపోదు, 1000కి ఒక గిఫ్ట్ అనమాట.
ఓకే, 1000కి ఒక గిఫ్ట్.
2000 కొంటే 2 గిఫ్ట్స్, 3000 కొంటే 3 గిఫ్ట్స్.
వావ్, సూపర్.
అట్లాగా 1000 తీసుకుంటే అయిపోయింది కదా, గిఫ్ట్ వచ్చింది కదా అనేది ఏమి ఉండదు.
సిల్వర్ కదా?
Silver
okay, so silver price ఎంత ఉందో తెలుసా? బయట ఇప్పుడు ఎక్కువే ఉంది.
ప్రైస్ ఎక్కువే ఉంది కానీ కస్టమర్కి ఇచ్చానన్న సాటిస్ఫాక్షన్ నాకు కావాలి.
సో మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మంచిగా సిల్వర్ లో లక్ష్మీ కాస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మినిమం 1000 పర్చేస్ చేయండి. అండ్ డీటెయిల్స్ ఏంటంటే అక్క, ఇప్పుడు డ్రెస్సెస్ ఎంత పెడుతున్నావు, ఎంత ప్రైస్ లో వస్తున్నాయి?
ఈ డ్రెస్సెస్ వచ్చేసి ఓన్లీ 349, 349.
జస్ట్ 349.
Wow,
ఇది మనం 650 పెట్టి అమ్మామన్నమాట. ఇది వచ్చేసి ఓన్లీ 349. ఎందుకు అంటే ఈ శ్రావణ మాసం ఆఫర్ ఒకటి, గిఫ్ట్ ఒకటి. వీటికి Sleeveless వచ్చాయి కదా, స్లీవ్లెస్ పర్పస్ కింద చాలా తగ్గించి పెట్టేశాను అనమాట.
okay. బట్ క్వాలిటీ అయితే మాత్రం హెవీ అండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, అంటే జైపూర్, కలకత్తా అటు నుంచి వచ్చిన కలెక్షన్ అన్నమాట. ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వడానికి కారణం ఏంటంటే మనకి సీవ్లెస్ అనేది కొంతమంది యూజ్ చేస్తారు, యూజ్ చేయరు. బట్ మీరు గనక ఇలాంటి క్లాత్ తీసుకొని మీరు చక్కగా హ్యాండ్స్ వేసుకుంటే worth of the dress 1499 range అయితే ఉంటుందండి. అంత హెవీ క్వాలిటీలో ఉన్న డ్రెస్సెస్ ఈ రోజు మన ఛానల్లో మన లక్ష్మీ మ్యాచింగ్ నుంచి జస్ట్ 349కే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అసలు ఒక్కొక్కటి దుప్పటా కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఎంత హై కాస్ట్ తెలుసా అండి మీకు. మీరు అసలు నంబర్ ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందంటే దట్టు దీంతో పాటు మనకి గిఫ్ట్ కూడా అయితే ఉంటుంది. సో మినిమం 1000 పర్చేస్ చేయండి. ఇవాళ చూపించబోయే వీడియోలో ఎన్ని డ్రెస్సెస్ అయినా తీసుకోండి, మీకు 349 రూపీసే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి అయితే మాత్రం.
ఓన్లీ 349 ప్లస్ గిఫ్ట్ కూడా వస్తుంది 1000 పర్చేస్ చేస్తే మాత్రం.
గిఫ్ట్ కూడా వస్తుంది. అవునక్క.
ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ చూపిస్తున్నాను తులసి, స్మాల్ ఎక్సెస్ వస్తాయి అన్నమాట.
వీటిలో స్మాల్ ఉంది. యాక్చువల్గా ఈ ఫ్రాక్ ఓపెన్ చేసిన వచ్చేసరికి ఎల్ సైజ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట.
ఇది వచ్చేసి దుప్పటా,
అండ్ ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ అయితే వస్తుందండి. అన్ని కూడా 3 piece set with 349 rupees range లో చూపిస్తున్నాము. అండ్ శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా మంచి మన ఇంటికి లక్ష్మీదేవి గిఫ్ట్ గా కూడా వస్తుందన్నమాట. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మనకి సీవ్లెస్ వస్తాయండి. మీరు కనుక క్లాత్ తీసుకొని జస్ట్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. మీకు చెప్తున్నా కదా, హెవీ రేంజ్ లో ఉన్న కలెక్షన్ ఈ రోజున జస్ట్ మనం ఆఫర్ లో పెట్టేశాము. 349 రూపీస్ మాత్రమేనండి. Guntur city market shop number 219 అండి. మనకి స్టార్టింగ్ లోనే ఉంటుందన్నమాట. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మీరు ఎనీ టైం కస్టమర్స్ అయితే విజిట్ చేయొచ్చు. మేము ఆల్రెడీ దుప్పటా వస్తుంది.
ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది.
అన్ని కూడా బాగా పెద్దవే వచ్చినాయి దుప్పటాస్ కూడా అసలు.
చాలా పెద్దవి వస్తాయి, మంచి క్వాలిటీ వస్తుంది. ఓన్లీ స్లీవ్లెస్ ఒక్కటే దీనిలో డిఫెక్ట్ మాత్రమే.
Okay okay
ఇంకోటి వచ్చేసి సేమ్ పీస్ లోనే ఉంది తులసి, కాకపోతే దీనికి చున్నీ లేదనమాట. 2 పీస్ సెట్ గా వచ్చింది.
okay okay
ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. ఒకటి వచ్చేసి 3 పీస్ సెట్, ఒకటి వచ్చి 2 piece set, same design.
same design లో. okay అక్క, Okay అక్క, సేమ్ డిజైన్ లో.
స్మాల్ సైజ్ అయితే చూపించాము. స్మాల్ సైజ్ లో ఇంకొక పీస్ ఉంది, అది కూడా చూపించాము.
సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఎస్, ఎక్స్ఎస్, ఎల్ సైజ్ వాళ్ళకైతే వస్తుంది. ఎక్కడన్నా మీకు ఎక్సెల్ సైజ్ వస్తే మాత్రం అది డైరెక్ట్ గా మీకు ఒకసారి మెన్షన్ చేస్తాను, మీరు అది ఒకసారి అయితే వినండి.
దేనికి అది సపరేట్ గా చూపిస్తాను.
ఓకే, సో ఇది వచ్చేసరికి మళ్ళీ ఎస్ సైజ్ లోనే ఎనదర్ కలర్ అనమాట. ఎంత ఫ్యాన్సీ లుక్ ఉంది చూడండి. అంటే కొంతమంది ఏంటంటే మార్వాడీస్, జైన్స్ ఇలాంటి డ్రెస్సెస్ అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంత హెవీ క్వాలిటీ ఉన్న డ్రెస్సెస్, అలానే మనకి స్లీవ్లెస్ కూడా వాళ్ళు బాగా యూజ్ చేస్తారనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మీకు ఇంత తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో వస్తున్నాయి. జస్ట్ 349 రూపీస్ మాత్రమేనండి. 3 పీస్ సెట్ కూడాను హెవీ షోరూమ్ కలెక్షన్ ఇదైతే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మంచిగా గిఫ్ట్ కూడా అయితే ఇస్తున్నాం అనమాట. కలెక్షన్ సైజ్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఎం సైజ్ చూపిస్తున్నాం రా. ఈ ఎం సైజ్ లో ఇది వచ్చేసి టాప్ అనమాట. ఇది షరారా మోడల్లో అయితే వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి
అక్క క్వాలిటీ కలంకారీ వచ్చింది కదా,
కలంకారీ డిజైన్ లోనే వస్తుంది,
కలంకారీ డిజైన్ వచ్చింది. అండ్ మనకి కాటన్ టైప్ లో అయితే వస్తుంది అనమాట.
ప్యూర్ కాటన్, జైపూరి కాటన్. దీనికి ఇవన్నీ ఈరోజు చూపించే అన్ని స్లీవ్లెస్ చూపిస్తున్నాము.
అవును,
ఇది కూడా స్లీవ్లెస్ అనమాట.
ఓకే అక్క.
ఇది వచ్చేసి దుప్పటా, ఆరగంజ దుప్పటా అయితే వస్తుంది. ఇట్లా 4 సైడ్ లేస్ కూడా వస్తుంది. అన్ని గ్రాండ్ ఇస్తున్నా. ఓన్లీ 349కే ఈ కలెక్షన్ అనేటట్టుంది.
ఓకే, గిఫ్ట్ అది అసలు మర్చిపోకూడదు.
ప్లస్ గిఫ్ట్.
మీకు వచ్చేసరికి గిఫ్ట్ కూడా వస్తుంది అనమాట.
దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది, చూపించాను.
మీరు అసలు మర్చిపోకండి. మీకు ఏంటంటే మనం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇవాళ మనం చెప్తూనే ఉంటాము సీవ్లెస్ టాప్స్ పెడుతున్నామని చెప్పని. టాప్స్ కూడా కాదు, మనకి 3 పీస్ సెట్స్ అయితే పెడుతున్నాం అనమాట.
3 పీస్ సెట్.
ఇవన్నీ కూడాను మీకు ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, అలానే మనకి దుపట్టా కూడా వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి ప్యాంట్. ఇది మనకి సైడ్ కట్ టాపే వస్తుంది. ఇది నైరా కట్ మోడల్లో అయితే లేస్ ఇట్లా ప్రొవైడ్ చేశారు.
అవునవును, డిఫరెంట్ కొంచెం. ఇవన్నీ కూడా మనకి అటు సైడ్ కొంచెం మీకు చెప్పాను కదండి, మార్వాడీస్, జైన్స్ అంటే కొంచెం డీసెంట్ గా సీవ్లెస్ కూడా యూజ్ చేస్తామన్న వాళ్ళు, లేకపోయినా మీరు ఇంత తక్కువ ప్రైస్ లో 3 పీస్ సెట్ వస్తుంది కాబట్టి మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము హ్యాండ్స్ అన్న వాళ్ళు కూడా మీరు చక్కగా ట్రై చేయొచ్చు అనమాట. ఇవాళ మాత్రం వెరీ రీజనబుల్ గా ఇస్తున్నాము, జస్ట్ 349 రూపీస్ మాత్రమేనండి. ఎం సైజ్ అయితే వస్తుందన్నమాట. ఇదేంటి హ్యాండ్ ప్రొవైడ్ చేసావు దీనికి?
ఇది హ్యాండ్ ఉంది, కొంచెం కలర్ కొంచెం షేడ్ అయింది. ఇది కూడా 349కే ఇచ్చేస్తున్నాం ఓన్లీ.
ఓకే అక్క. సో వీటిలో ఉన్న మనము అన్ని చెప్తున్నామండి. వీడియో క్లారిటీగా వినే మీరు పర్చేస్ చేసుకోండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ప్రైస్ అనేది చేంజ్ అవ్వకుండా ఒకటే ప్రైస్లో చక్కగా సైజెస్, అలానే మనకి ఈ వీడియో చూసి 1000 రూపీస్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి మంచి సిల్వర్ లక్ష్మీ కాసు అయితే గిఫ్ట్గా అయితే ఇస్తున్నాం అనమాట.
ఇది వచ్చేసి
ఇలాంటిది అసలు మిస్ చేసుకోకండి ఎవరు కూడాను. So next one dark pink colour, ఇది కూడా మనకి షరారా మోడల్ అయితే వస్తుంది, డబల్ స్టెప్ వచ్చింది.
షరారా మోడల్.
దీనికి దుప్పట్ట.
ఇది వచ్చేసి దుప్పటా. దుప్పటా కూడా చాలా హైలైట్ గా అయితే ఇస్తాడు.
ఓకే
Pure cotton, 2.5 మీటర్ దుప్పటా అయితే వస్తుంది అన్నిటికి కూడా పక్కాగా.
okay, pure cotton వస్తుంది. Okay okay
next వచ్చేసి black
okay, next one black colour. So ఇవన్నీ కూడా మనకి జైపూర్ స్టైల్ కాటన్ లో వస్తుందండి.
colour ఎం సైజు.
మీకు మంచి డీసెంట్ అపీరెన్స్ అయితే ఇస్తుంది అనమాట. మీరు కనుక హ్యాండ్స్ ఒక్కటి క్లాత్ తీసుకొని దాన్ని తగ్గట్టు కుట్టించుకుంటే మాత్రం మినిమం 50 రూపీస్ టు 100 రూపీస్లో అయిపోతుందండి. మీరు కుట్టించుకోవాలన్నా కూడా మీకు మంచి క్వాలిటీ ఉన్న హెవీ కాస్ట్ షోరూంలో ఉన్న 3 పీస్ సెట్ మీరు 340 రూపాయలు 49 రూపాయలకే వచ్చేసినట్టు అనమాట. మీరు అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడాను. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి షాప్ వచ్చేసరికి. మీరు షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. ఇళ్ల దగ్గర హోల్సేల్గా బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఇది కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా బాగున్నాయి. మినిమము 10 years 12 years వాళ్ళు కూడా మంచిగా బ్యారప్ చేయొచ్చు.
అంత చిన్నపిల్లలకైతే చక్కగా హ్యాండ్స్ కూడా డిజైన్ గా కూడా డిజైన్ చేసే వాళ్ళు ఉన్నారనమాట.
కిడ్స్ కూడా సెట్ అవుతుంది,
కొంచెం ఆపోజిట్ క్లాత్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
చక్కగా 349కే వస్తుంది
మీకు ఏంటంటే ప్రతిదానికి ప్యాంట్ వచ్చిందండి, చక్కగా చున్నీస్ వస్తున్నాయి. అలానే మనకి మంచి క్వాలిటీ వస్తుంది. బట్ మనకి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఇట్లా మనకి స్లీవ్లెస్ టాప్స్ అనేవి మంచి ఆఫర్లో వచ్చాయి కాబట్టి ఈ విత్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఇదైతే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. లేట్గా వీడియో ఇస్తున్నా, లేటెస్ట్గా ఇస్తున్నాము. అండ్ అలానే గిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశాము. ఈ వీడియో చూసి ఎవరైనా 1000 రూపీస్ కనుక పర్చేస్ చేస్తే ఈ శ్రావణ మాసానికి ప్రతి ఇంటికి లక్ష్మీదేవి అయితే సిల్వర్ కాస్ట్ అయితే వస్తుందండి. సో బయట సిల్వర్ అనేది ఎంత ప్రైస్ ఉందో మీ అందరికీ తెలుసు. మీరు ఉపయోగించుకునే దాంట్లో ఖచ్చితంగా ఆ సిల్వర్ కాయిన్ అనేది మీరు బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు అనమాట.
ఎన్ని థౌజండ్స్ కొంటే అన్ని కాయిన్స్ కూడా వస్తాయి.
అన్ని కాయిన్స్ కూడా వస్తాయి. అవును, ఇది కూడా చెప్పావు.
ఒక్క 1000 కొంటే ఒక్క గిఫ్టే కాదు, 2000 కొంటే 2 గిఫ్ట్స్ కూడా వస్తాయి అన్నమాట.
అవునవును,
అట్లా ఈ డ్రెస్సెస్ని యూస్ చేసుకోండి చక్కగా. ఒక 50 రూపీస్ ఖర్చు మంది కాదనుకుంటే హ్యాండ్స్ వచ్చేస్తాయి.
హ్యాండ్స్ వచ్చేసేస్తాయి.
హ్యాండ్స్ కావాలంటే ఇట్లా మొత్తం ఈ మొత్తం 3 పీస్ సెట్స్ కాబట్టి ఓన్లీ 350కే ఇస్తున్నాము.
అవునక్క,
ఇవి 650, 500, 550 ఉంది అనమాట.
350కే మీకు. అవునవును, ఆ ప్రైస్లో ఉండేవే.
ఓన్లీ స్లీవ్లెస్ మనకి ఆఫర్లో వచ్చాయి కాబట్టి కస్టమర్కి ఆఫర్ అయితే ఇస్తున్నాం అనమాట.
అవునక్క.
ఇది వచ్చేసి ఎం సైజ్ చూపించాము. ఎం సైజ్లో 3 పీస్ సెట్స్ అయితే చూపించాము.
ఇవన్నీ కూడా మీకు ఇలా సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఏ సైజు ఏవైతే ఉన్నాయో మీకు క్లారిటీగా మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. ఇందాక ఎస్ చూపించాము అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఎం చూపించాం. నెక్స్ట్ ఎల్ఏ కదక్క ఇప్పుడు చూపించేది, ఎల్ సైజ్ వెళ్ళిపోదాం.
ఎల్ చూపి
నెక్స్ట్ సైజ్ లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు దాకా ఎస్ సైజ్ ఎం సైజ్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అనమాట. వీటిలో మీకు పర్ఫెక్ట్ సైజ్ ఉంటుందండి, ఎందుకంటే మనకు అన్ని కూడా షోరూమ్ కలెక్షన్ కాబట్టి మీకు లెంత్ అలానే మనకు వచ్చేసరికి విడ్త్ కూడా అంతా పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి కోటాపతి లేస్తో ఇలా డిజైన్ అయితే వస్తుంది మీకు, మంచి design. And dark chilli red colour combination 3 piece set. మనకి దుప్పటా కూడా మనకి 2.5 లెంతే ఉంటుంది. ఇప్పుడు సైజ్ మారిందని ప్రైస్ ఏం మారదు కదక్క, సేమ్ ప్రైజే ఉంటుంది.
మారదు, సేమ్ ప్రైజే ఉంటుంది, సేమ్ ప్రైజే.
జస్ట్ 349 రూపీస్ మాత్రమేనండి, ప్రైస్ చేంజ్ ఏం ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ టాప్ అయితే చూపిస్తున్నాము.
ఇది వచ్చేసి 2 పీస్ సెట్ తులసి, లాంగ్ టాప్ వస్తుంది, 2 పీస్ సెట్ వస్తుంది అనమాట.
లాంగ్ కలీ వచ్చింది, చాలా లాంగ్ కలీ వచ్చింది అనమాట.
ఇది దీనికి బాటమ్ రాదు.
అవును, ఓకే ఓకే,
ఇది వచ్చేసి టాప్ వస్తుంది, స్లీవ్లెస్ వస్తుంది, కాటన్ దుప్పటా వస్తుంది.
దుప్పటా వస్తుంది. బట్ సైజ్ వచ్చేసరికి ఏమో ఎల్ సైజ్ అండి. ఎల్ అంటే 40 సైజ్ అయితే వస్తుంది అనమాట. మీకు 40 సైజులో ఉన్న ఎల్ కలర్ మంచి మనకి కాటన్ లో విత్ కాటన్ అండి, జైపూర్ కాటన్ లో చూపిస్తున్నాము. మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచి తక్కువ ప్రైస్ వచ్చింది కాబట్టి ఇంత లాంగ్ కలీ ఉన్న టాప్ కూడా 2 పీస్ సెట్ మీకు 349 కే ఇస్తున్నాం అనమాట. ప్రైస్ చేంజ్ అవ్వలేదు, ఒకసారి గమనించండి. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది, మీరు షాప్ కూడా విజిట్ చేయొచ్చు. ఈ వీడియో కనుక ఏదైనా కన్ఫ్యూజ్ ఉన్నా కూడా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. డ్రెస్సెస్ కి హ్యాండ్స్ అయితే రావు, మీరు క్లారిటీ తీసుకోండి ఒకసారి. మేము క్లారిటీగా చెప్తున్నాము, ఏది ఏ సైజో కూడా మీకు పర్ఫెక్ట్ గా చూపిస్తున్నాం అనమాట. అసలు మిస్ చేసుకోకండి. ఇలాంటి ప్రైస్ తక్కువ ప్రైస్ లో వచ్చినటివి మీరు హ్యాండ్స్ పెట్టాలంటే కూడా మీరు విత్ 50 రూపీస్ టు 100 రూపీస్ లో అయిపోతుందండి. బట్ ఇలాంటి క్వాలిటీ అనేది మీరు ఎక్కడికి వెళ్ళి కొనాలన్నా వర్త్ ఆఫ్ the 1499 price అయితే ఉంటుందన్నమాట.
ఇది ఒక్కటే చిన్న సైజ్ వచ్చింది తులసి, ఇది వచ్చేసి స్మాల్ సైజ్ అనమాట. ఇది కూడా కలిసి ఉంది.
ఎస్ సైజ్ వచ్చిందా? ఓకే ఓకే, దానికి దుప్పటా.
ఇదిగో దీని దుప్పటా వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే, అది కూడా కలంకారీలో వచ్చింది. మనకి 3 పీస్ సెట్, ఇలా ప్యాంట్ వస్తుంది, చున్నీ కూడా వస్తుంది అనమాట. One more beautiful colour. ఇందాక మనం Starting లో బ్లాక్ లో చూసిన కాలర్ నెక్ డ్రెస్ వచ్చేసరికి ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీలో ఉంది.
Black.
మీకు కరెక్ట్ గా చూడండి, ఫిట్టింగ్ అనేది కూడా మీకు ఎల్ అంటే 40 లెంతే వస్తుంది అనమాట. సరిపోదు అన్నది ఏం లేదు. అది కూడా కాటన్ లో వస్తుందండి. కాటన్ అండ్ విత్ క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ అయితే వస్తుంది. మీకు స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. మీకు టాప్, ప్యాంట్ అలానే చున్నీ కూడా మీకు కాటనే వస్తుంది అనమాట. హెవీ క్వాలిటీ అండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి bandhani style hand వచ్చేసింది ఎల్ సైజ్ లోనే.
Next blue
ఇదేంటి 3 పీస్ సెట్ అయినా ఇది కూడా?
3 piece set ఇది.
సో సైడ్ కట్ టాప్ వస్తుంది అనమాట ఇది వచ్చేసరికి. దీని ప్యాంట్ కూడా వచ్చేసరికి సేమ్ టాప్ ఎలాంటి డిజైన్ ఉంటుందో సేమ్ అలాంటి డిజైన్ ప్యాంట్ వస్తుంది.
అంటే ఇది బై మిస్టేక్ వీటిల్లో కలిసిపోయింది. ఇది స్లీవ్లెస్ అయితే కాదు.
ఓకే, కాదు,
కావాలంటే ఇది కూడా ఇచ్చేస్తాను, సేమ్ ప్రైస్కే తీసుకోవచ్చు.
349కే వచ్చేస్తుంది అనమాట. నేను 349 అన్న ప్రైస్ అయితే స్టన్ అయ్యానండి.
ఇది వచ్చేసి దుప్పటా, షిఫాన్లో దుప్పటా.
ఎందుకంటే నాకు ఈ క్లాత్ చూస్తే అర్థమవుతుంది, ఎక్కడ లేదన్నా 450 నుంచి 550, 600 ఆ రేంజ్ లో సేల్ చేసినట్టువే. బట్ మనకి సీవ్లెస్ చూపే కదా.
ఇది వచ్చేసి ఇందాక ఎం సైజ్లో ఓపెన్ చేశాను కాబట్టి ఇది ఎల్ సైజ్లో ఓపెన్ చేయట్లేదు, సేమ్ పీస్ అనమాట.
ఓకే ఓకే,
ఇది కూడా అంతే సేమ్.
ఇది కూడా చెప్పాను కదా, ఇది మంచి క్లాస్ అయితే ఉంటుంది. సేమ్ పీస్ ఇది కూడాను. సో ఇందా మనం ఓపెన్ చేసిన టాపే ఇది కూడా రెడ్ కలర్ ఎల్లోలో వచ్చిందనమాట. ఓన్లీ 349 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ కూడా ఉందాక, ఎక్సెల్ సైజ్ లో కూడా వెళ్దాం.
ఉంది.
సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజు.
ఎక్సెల్ సైజ్ తులసి. వీటిల్లో కొంత కలెక్షనే ఉంది, చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టాపు స్లీవ్లెస్, ఇది వచ్చేసి బోటం అనమాట.
ఓకే అక్క, బాటమ్ వస్తుంది.
ఇది దుప్పటా
ఈ బ్లాక్ అయితే మాత్రం ఎస్ లో ఉంది, మనకి ఎల్ సైజ్ లో ఉంది, ఎం సైజ్ లో ఉంది, ఎక్సెల్ లో కూడా ఉందన్నమాట.
ఎక్సెల్లో కూడా ఉంది. ఈ పీస్ కూడా మనకి వేరే సైజెస్ లో కూడా చూస్తున్నాము. ఇది XL size sleeveless cotton, pure cotton అయితే చూపిస్తున్నాము.
అవును, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. మనకి విత్ సీవ్లెస్ రావటం వల్ల జస్ట్ 349 రూపీస్ కే 3 పీస్ సెట్ అయితే ఇస్తున్నాం అనమాట. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. మనకి సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మన గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే షాప్ ఉంటుందండి. షాప్ నెంబర్ 219 అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందాక ఎల్లో కలర్ 3 పీస్ సెట్ చూసారు కదా, సేమ్ అదే 3 పీస్ సెట్ మనకి ఎక్సెల్ సైజ్ లో కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఎక్సెల్ లో కూడా తీసుకోవచ్చు. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయండి. అండ్ దుప్పటా వచ్చేసరికి ఏమో మనకి ఇలా షేడెడ్ దుప్పటా అయితే వస్తుందన్నమాట.
ఎక్సెల్ చూసాం కదా, XXL లో 2 పీసెస్ ఉన్నాయి చూపించేస్తాను.
అవును, ఓకే. సో XXL size లో మనకి హ్యాండ్స్ వచ్చిన టాప్ కూడా ఉందండి. మనకి ఎల్లో కలర్ అయితే వస్తుందన్నమాట.
లైట్ గా కొంచెం డ్యామేజ్ వచ్చింది అనమాట.
డ్యామేజ్ వచ్చింది కొంచెం, ఇక్కడ ఇలా అయితే వచ్చింది. బట్ కాస్ట్ అయితే మారలేదు, జస్ట్ 349 రూపీస్ కే ఇచ్చేసేస్తున్నాము. XXL కూడా అండి. ఎల్లో కలర్ థీమ్ వాళ్ళకి కావాలంటే ఈ డ్రెస్ ఒకసారి చూసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ మీకు ఇలా లైట్ గా పోగులు వేసినట్టయితే మాత్రం డ్యామేజ్ అయితే ఉంది, అది మీకు క్లారిటీగా చూపిస్తున్నాము. 349 రూపీస్ మనకి 3 పీస్ సెట్. ఇది దుప్పటా వస్తుంది అండ్ ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది అనమాట. క్లాత్ అయితే మాత్రం మీకు కాటనే ఉంటుందండి. మనకి ప్యూర్ హెవీ కాటన్ అయితే వస్తుంది. వీటిలో కలంకారీ స్టైల్ కూడా ఉన్నాయి, మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ కి అయితే విజిట్ చేయండి.
అసలు ఇదైతే చాలా బాగుంది తులసి.
అవును,
కాటన్, ప్యూర్ కాటన్, XXL size.
So ఇళ్ళ దగ్గర ఇలాంటి డ్రెస్సెస్ మీకు సేల్ అవుతాయి, ఇంత తక్కువ కాస్ట్లో వస్తుంది కదా అని చెప్పని మీరు అనుకున్నా కూడా ఒకసారి అయితే షాప్కి విజిట్ చేసి మోడల్స్ ఎలాంటివి ఉన్నాయో, కలెక్షన్ ఎలా ఉందో మీరు ఒకసారి గమనించండి. మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. ఓకే
ఇది వచ్చేసి 2 పీస్ సెట్ వస్తుంది, 3 పీస్ సెట్ కాదు, 2 పీస్ సెట్ వస్తుంది అనమాట.
okay okay. So next XXL లోనే బ్లాక్ కూడా ఉంది. XXL అక్క, XL ఇది?
black, XXL black కూడా ఉంటుంది.
ఈ పీస్ అయితే మాత్రం అన్నిట్లో వచ్చింది. అసలు ఇవన్నీ కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ కూడా మీకు హెవీగానే వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా హెవీగానే ఉంటుంది. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే మాత్రం.
లోనే టాప్స్ ఉన్నాయి కొన్ని, అవి కూడా చూపించాను.
ఓకే.
ఇవి స్లీవ్లెస్ కాదు, హ్యాండ్స్ వచ్చింది, అయినప్పటికీ కొంచెం షేడ్ అయింది అనమాట. అందుకోసం అని చెప్పి ఇది ఓన్లీ 199కే ఇచ్చేస్తున్నాను.
ఈ టాప్స్ వచ్చేసరికి 199 రూపీస్. మనకి జీన్స్ క్లాత్ అయితే వచ్చిందండి. మనకి జస్ట్ షేడెడ్ రావడం వల్ల మీకు ప్రైస్ అనేది తక్కువకి ఇస్తున్నాము. అసలు చాలా బాగున్నాయి.
ఈ ఇంత పెద్ద ఫ్లేయర్ వచ్చినప్పటికీ ఇది కూడా సేమ్ ప్రైస్ 199.
199ఏనా?
స్లీవ్లెస్, హ్యాండ్స్ రాలేదు, స్లీవ్లెస్ వస్తుంది.
చాలా చాలా బాగుంది. స్లీవ్లెస్ వచ్చింది. ఓకే, చాలా బాగున్నాయి, అవసరంగా ఉన్నాయండి. జస్ట్ మీకు వచ్చేసరికి 199 రూపీస్ మాత్రమే అనమాట.
199కే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్ సైజు, బ్యాక్ ఇట్లా ఓపెన్ కూడా ఉంటుంది అనమాట, జిప్ ప్రొవైడ్ చేశాడు.
ఓకే ఓకే. సో మీకు ఈ కలర్ టాప్స్ కూడా మీరు గమనించండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి ఎం సైజ్ అనమాట. ఈ ఎం సైజ్ లో కొంచెం షేడెడ్ అయింది, అందుకోసమని ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఎమ్, ఎల్, XL ఉన్నాయి వీటిల్లో.
ఓకే. సో చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ థీమ్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేటప్పటికి అంబ్రెల్లా స్లీవ్లెస్ వస్తుందండి.
ఇది స్లీవ్లెస్.
ఇవన్నీ కూడా ఏంటంటే మీరు హ్యాండ్స్ కనుక స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు చక్కగా. క్వాలిటీ అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చింది. 3XL size లో అయితే వచ్చిందనమాట.
ఇది 3XL, 2XL 2 sizes
2 size అదిగోండి, ఇంకో సైజ్ పీస్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఓన్లీ 199 రూపీస్ మాత్రమే అనమాట. 199 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసరికి మనకి జీన్స్ మీద టాప్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా 199కే ఇస్తున్నాము.
అంతే.
ఇవాళ వీడియో అయితే ఇది. ఓకే.